రాష్ట్రంలో 36 Maggi శాంపిళ్లను సేకరించి కేంద్రానికి పంపించాలని, తుది నివేదిక వచ్చాక Maggi నిషేధంపై నిర్ణయం తీసుకుంటానని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాసరావు అన్నారు. Maggi ఉత్పత్తులను కొన్ని రాష్ట్రాల్లో బ్యాన్ చేశారని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశాల ప్రకారం అధికారులు శాంపిళ్లను సేకరించాలని మంత్రి అన్నారు. కేంద్రం నుంచి తుది నివేదిక రాగానే బ్యాన్పై నిర్ణయం తీసుకుంటామని మంత్రి అన్నారు. జూన్ 9న జరిగే కేబినెట్ సమావేశంలో ఎయిమ్స్ శంకుస్థాపనపై నిర్ణయం తీసుకుంటామని A.P వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాసరావు తెలిపారు.
మనం కూడా దాన్ని పంపించాం, శాంపిల్స్ పంపించాం. దాదాపు ఆ శాంపిల్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ ఆ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత దాంట్లో ఏమాత్రమైనా ఉన్నాయనుకుంటే then government will take a decision. కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని నిశ్చితంగానే చూస్తుంది. వాళ్ళతో కూడా కన్సల్ట్ చేసి ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం ప్రకటిస్తుంది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ అని మనకు ఉందండి, అక్కడ జరుగుతుంది. దాదాపు మనం 36, 33 శాంపుల్స్ కలెక్ట్ చేసాం. మనం ఇంకా కొన్ని రాష్ట్రాలు బ్యాన్ చేసి, కొన్ని బ్యాన్ చేయకుండా బాగానే ఉన్నాయని ఇచ్చినాయి. కేంద్ర ప్రభుత్వం దాని మీద ఒక నిన్నే మన కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, త్వరలో నిర్ణయం తీసుకుంటామని. దాని ప్రకారం మనం కూడా త్వరలో నిర్ణయం తీసుకుంటాం.
జూన్ ఎండింగ్ దాకా టైం ఇచ్చారు సార్ శాంపుల్ రిపోర్ట్.
రేపు 9th క్యాబినెట్కి వెళ్తానండి. క్యాబినెట్కి వెళ్ళాలి. అది మిగిలిన క్యాబినెట్ కాదు, this process is through cabinet రావాలి కాబట్టి అది కొంత ఆలస్యమైంది. త్వరలోనే 9th వెళ్తాను.